అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. గొప్ప గొప్ప సేవకులు, మంచి పరిచర్యలు ఉన్నవారు, అసలు నాతో సరైన పరిచయాలు లేని సేవకులు కూడా, బ్రదర్ మీరు శిష్యులను తయారు చేసే ఒక ప్రాజెక్ట్ మీరు పెట్టారు కనుక ఇది ఉన్నతమైన పరిచర్య, కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్దిమంది, ఆ రెఫరెన్స్ ఇంకా మనల్ని కమాండ్ చేస్తుంది, దానికి పనివారు కావాలి, మీలాంటి వారు అలాంటి వారిని తయారు చేయడం గొప్ప సంగతి కనుక ఇదిగో మేము సంఘాలు ఉన్నాను, మీలాంటి వారిని మేము ఎంకరేజ్ చేయడానికి మా రుణాన్ని మేము పంపిస్తున్నామని చాలామంది వారి ధనాన్ని పంపిస్తున్నారు. అలాంటి సేవకులను బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. ఎవరు పంపించారు, ఎవరెవరు ఏ కష్టం నుంచి వారి యొక్క రుణాలను పంపించారు, వీటన్నిటిని ఒకరోజు నేను వివరిస్తాను. ఎందుకంటే మన టార్గెట్ ఇంకా చాలా దూరం ఉంది. ఈ 1 వీక్లో వచ్చింది 100%లో 10వ వంతు మాత్రమే. వీటన్నిటిని ఎప్పుడు వివరిస్తామంటే ఆ రోజు డాక్యుమెంట్ పట్టుకుని ఆ డాక్యుమెంట్ నేను చూపించి ప్రతి ఒక్కరికి ప్రతి రూపాయికి అకౌంటబిలిటీ మేము మెయింటైన్ చేస్తాం. ముఖ్యంగా అది ఎవరు సొంత అకౌంట్ కాదు, అది సొసైటీ, గవర్నమెంట్కి రిప్రజెంట్గా ఉన్నాం మనం, ఈ రూపాయి ఇది అని. కాబట్టి ఎవరు ఏ ప్రశ్న ప్రశ్నించకుండా కేవలం మమ్మల్ని నమ్మి జేమ్స్ బ్రదర్ చేసే పరిచర్య గొప్పది అని మమ్మల్ని నమ్మి పంపిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మీ నమ్మకం ఒమ్ము కాదు, మీ నమ్మకాన్ని ఏమాత్రం ప్రశ్నించాల్సిన అవసరం లేదు. మీ ప్రతి రూపాయికి నా జత పనివారు, నా చుట్టూ ఉన్నవారు, నా మేలు కోరిన వారు, నా కుటుంబం అందరం దేవునికి లెక్క చెప్పబద్దులమై ఉన్నాం. కాబట్టి దాన్ని నమ్మినందుకు మిమ్మల్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. ఇంకా చేయాల్సిన వారు, ఇవ్వాల్సిన వారు ఎవరైతే ప్రామిస్ చేశారో ఇవ్వాల్సిన వారు ఎవరైనా ఉంటే ఇవ్వండి. ఈ 2 నెలల వ్యవధిలో ఆ టార్గెట్ మేము ఫుల్ అవ్వాలి. ఒకవేళ అవ్వకపోతే దానికి వేరే ప్లానింగ్ ఉంది, దాని ద్వారా మేము ముందుకు వెళ్ళాలని ప్లాన్ చేస్తున్నాం.